జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
ఆ ఆ ఆ.
బాహుదా నదీ తీరములోన వారిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిలు మహానుభావా.
ఇష్టమైనది వదలిన నీ కడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి.
కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహానది.
సకల చరాచర ప్రపంచమే సన్నతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడవైనావు. మాతా పితలకు ప్రదక్షిణంతో మహాగణపతిగా మారావు.
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు.
బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు.
లాభము శుభము కీర్తిని కూర్చగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. ఆ, ఆ, ఆ.
హైదరాబాద్ నుంచి వచ్చాము. కాణిపాకము బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఈరోజు స్పెషల్ దర్శనంకి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము దర్శించడానికి.
మరి మేము బ్రహ్మోత్సవాలకు వచ్చాం. బాగా జరిగింది దర్శనం కట్టాను. మళ్ళీ విఘ్నేశ్వర కాణిపాక విఘ్నేశ్వర దగ్గర.
దర్శనం బాగా జరిగింది.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కాళహస్తి.
శ్రీకాళహస్తి నుంచి వచ్చారా?
అవును.
మీ పేరేం పేరు సార్?
పేరు వద్దులేండి దీనికి. నా పేరు మిర్జావలి.
అయిందా సార్ దర్శనం? స్వామి దర్శనం అయిందా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది కాణిపాకంలో ఏర్పాట్లు?
మేము నెల్లూరు నుంచి వచ్చాము. ఈ వార్షికోత్సవ సందర్భంగా దర్శనం చేసుకున్నాము.
అండి, మేము నెల్లూరు నుంచి వచ్చాము. ఇక్కడ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దర్శనం కోసం వచ్చే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని అందులో భాగంగా మేము కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చాము.
ఎట్లా అనిపించింది అమ్మా స్వామివారి దర్శనం?
చాలా బాగుంది దర్శనం అయితే, చాలా బాగా జరిగింది. చాలా తృప్తిగా ఉంది మాకు దర్శనం అనేది.
ఆ?
குடியாத்தம் காணிப்பாக்கம் வந்தது, நல்ல தரிசனம் கிடைச்சது.
ఎంత से आ रहे हैं? తమిళనాడు?
தமிழ்நாடு.
Okay sir.
Tamil Nadu నుండి దర్శనం చేసుకున్నాం. వినాయక దర్శనం చేసుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు.
బెంగళూరు నుంచి వచ్చారా? మంచిగా అయిందా దర్శనం?
అయింది.